హలో హాయ్ అండి. ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చిన టాపిక్ ఏంటనుకుంటున్నారా? మీకు అందరికీ జుట్టు పొడుగ్గా ఉండాలనుకుంటున్నారా, హెల్తీగా ఉండాలనుకుంటున్నారా? ఇదేంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? జుట్టు పొడుగ్గా ఉండడం వేరండి, హెల్తీగా ఉండడం వేరు. పొడుగ్గా ఉండడానికి ఏం చేయాలో నాకు తెలియదు, కానీ హెల్తీగా ఎలా ఉండాలో అయితే నేను చెప్తాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి మందార ఆకులు, మందార పువ్వులు. పువ్వులు ఫ్రెష్గా ఉండాల్సిన అవసరం లేదండి, చెట్టుకి వాడిపోయినా పర్వాలేదు. అలాగే కొంచెం కరివేపాకు. ఇది నేను ఈ ఆయిల్ తయారు చేసేటప్పటికి వింటర్ సీజన్ అండి. కరివేపాకు కూడా బాగాలేదు, చూసారు ఎలా ఉందో. ఇంకా అదే వేసాను అది. ఇంకా కొంచెం కరివేపాకు తీసేసాను అనమాట, ఎక్కువైపోద్ది అనేసి. ఇంకా అలోవెరా, అదే అండి కలబంద అంటాం కదా, కలబంద, మందారాకులు, మందార పువ్వులు, కలబంద. ఇంకా అవన్నీ కాసేపు అలా పెడితే ఆ ఎల్లో అంతా బయటికి వెళ్ళిపోవాలండి. బయటికి వెళ్ళిపోయినా మీరు ఆయిల్ తయారు చేసుకునే ముందర ఒక హాఫ్ అన్ అవర్ ముందర కట్ చేసి పెడితే అంతా బయటకు వెళ్ళిపోద్ది. ఇదిగోండి ఇదేం కొంచెం గోరింటాకు. గోరింటాకు అంటే ఒక పావు కిలో ఉంటుందండి. మొత్తం అన్నీ ఒక కిలోకి సరిపడా ఐటమ్స్ అండి ఇవన్నీ నేను చూపించేవన్నీ. ఒక కిలో ఆయిల్ మీరు తీసుకుంటే కనుక ఇన్ని ఐటమ్స్ తీసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ ఉంటాయేమోనండి, పెద్ద టూ స్పూన్స్ మెంతులు. ఇవి నేను అన్నీ ట్రై చేస్తాను, ఎందుకంటే ఈ ఆయిల్ వాడతాను. ఎందుకంటే పొడుగ్గా ఎదిగిపోవాలి అని ఇది లేదండి నాకు, పొడుగ్గా ఎదగాల్సిన అవసరం లేదండి. జుట్టు ఉన్న జుట్టు ఏదో మనకి హెల్తీగా ఆరోగ్యంగా చూడ ముచ్చటగా కనిపిస్తే చాలు కదండి. ఏదో మనకు లేనిది ఎక్కడి నుంచి వచ్చేది. గోరింటాకు చూసారా కట్ చేస్తే అలా చెయ్యి అంతా పండిపోయింది. ఇంకా జుట్టు ఎలా పండిపోద్దో చూద్దాం, వచ్చేయండి. ఇంకా ఇదిగోండి ఆయిల్, ఒక కిలో ఆయిల్ అండి. కిలో కొబ్బరి నూనె అండి, నార్మల్ కొబ్బరి నూనె. కొబ్బరి నూనె చూసారా ఎలా ఉందో చూపిస్తాను, ఆగండి, మూత తీసి చూపిస్తాను. అదిగోండి కొబ్బరి నూనె, నా ఇంకే ఆయిల్ కాదండి, ఓన్లీ కొబ్బరి నూనె. అలాగే ఇదిగోండి ఇది ఏమంటారో గుంటకని రాకంటామండి మేము, గుంటకల రాకంటాం, మీరేమంటారో మరి తెలీదు. గుంటకల రాకు తీసుకుని ఇదిగోండి పొయ్యి మీద ఆయిల్ వేసాను. ఫస్ట్ పొయ్యి మీద చేశానండి, ఎందుకంటే మా అమ్మ ఊర్లో అండి ఇది కట్టెల పొయ్యి బయట అనమాట, బయట షెడ్ దగ్గర పొయ్యి అనమాట. లోపలైతే ఇది మరిగినప్పుడు ఒక స్మెల్ వస్తుందండి, నాకు ఆ స్మెల్ కొంచెం అనీజీ అనిపిస్తుంది. ఇంకే కిలో ఆయిల్కి కొంచెం తక్కువ ఉందనేసి ఇంకా వేరే డబ్బాలో కూడా కొంచెం ఉంటే పోసాను. ఒక కిలో ఆయిల్ అండి, కరెక్ట్గా ఒక కిలో ఆయిల్ ఇది మొత్తం. ఇంక ఇవన్నీ వేసేసుకుందామండి. గోరింటాకు, కరివేపాకు, మందారాకులు, మందార పువ్వులు, మెంతులు అయితే లాస్ట్ని వేసుకుందామండి, ఎందుకంటే మెంతులు శుభ్రంగా మాడిపోతే స్మెల్ బాగుండదండి ఆయిల్. మొత్తం ఇది మరిగేటప్పటికి నాకు గంట నలభై నిమిషాలు పట్టిందంటే ఓ మంట పెట్టేయకూడదండి, సిమ్లో పెట్టుకోవాలి, గ్యాస్ మీద చేసుకోండి. మీరైతే పొయ్యి మీద చేసి నాలా తంటాలు పడి ఇబ్బంది పడద్దు. అలా మరిగి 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 అంతా అయిపోయేటప్పటికి గంట నలభై నిమిషాలు అయితే పట్టిందండి. కానీ మనం టైం కేటాయించి కనీసం మూడు నాలుగు నెలలకు ఒకసారి చేసుకున్నా సరిపోద్దండి. ఒక కిలో ఆయిల్ అంటే ఒకళ్ళు యూజ్ చేస్తే మినిమం ఒక త్రీ మంత్స్ అయితే వస్తుంది. నాకు కూడా అంతే అండి, త్రీ ఫోర్ మంత్స్ వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ నాకు దొరకవండి ఇక్కడ, నేను వెళ్ళినప్పుడే తయారు చేసుకుని తెచ్చుకుంటాను. గుంటకనరాకు కూడా వేసేస్తాను, అన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక మరిగినాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఏంటంటే ఇవన్నీ ఇక్కడ తయారు చేసుకోవడానికి నాకు ఇక్కడ అవైలబుల్ ఉండదని ఊరు వెళ్ళినప్పుడల్లా తయారు చేసుకుంటానండి. త్రీ ఫోర్ మంత్స్ అయితే నాకు వస్తుంది ఈ ఆయిల్.
మీకు ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ రెడీ చేసుకోండి. కానీ నిలవైతే ఏ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. మీరు బయట ఉంచుకున్నా కానీ త్రీ ఫోర్ మంత్స్ ఖచ్చితంగా ఉంటుంది. మరిగాక చూపిస్తాను ఆగండి. అది కూడా చూసారా కలర్ ఎలా చేంజ్ అయిపోయింది ఆల్రెడీ. అంటే గోరింటాకులు రెడ్ కలరు, ఇంకా మన మందార పువ్వులు ఆకులు ఇవన్నీ వేసాం కదండి, కలర్ అయితే షేడ్ అవుతుంది. కొంచెం మీ స్మెల్ ఇబ్బంది పడతాం అనుకుంటే కొంచెం హారతి కర్పూరం వేసుకోండి. ఆయిల్ తయారు చేసిన తర్వాత లాస్ట్లో మాత్రమే వేసుకోండి. కానీ నాకైతే అలవాటు అయిపోయిందండి. ఇంకా మీ ఇష్టం, ఇంకా మీరు యూజ్ చేసుకుంటారా, స్మెల్ వస్తుందా స్మెల్ పడదా, ఇవన్నీ ఇంకా మీరు ఆలోచించుకోండి. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. ఈ ఆయిల్ వాడడం వల్ల ప్లస్ అంటూ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మైనస్ అంటూ అయితే ఉండదండి. కొంతమంది అంటారు కదా ఈ జుట్టు వాడితే ఇలాంటివి వాడితే తల ఊడిపోద్దేమో అలా ఇలా అనుకుంటారు కదా, అలాంటివి అయితే ఉండదు. ఖచ్చితంగా the best result అయితే ఉంటుంది. ఈ యూజ్ చేసి కుంకుడుకాయ తలస్నానం చేయండి. మెంతులు కూడా వేసాను, లాస్ట్కి అయిపోయిందండి. ఇంకా చూసారా మనం ఆయిల్ ఎంత తీసుకున్నామో కిలో ఆయిల్కి ఇంకా అలోవెరా అయితే ఒక హాఫ్ కిలో వరకు వచ్చింది రసం. అవేమీ కాకుండా ఓన్లీ కిలో ఆయిల్ మాత్రమే మీరు మిగిలేటట్టు మొత్తం అసలు దాంట్లో వాటర్ క్వాంటిటీ ఏం ఉండకూడదు. మనం ఎంతైతే ఆయిల్ తీసుకున్నామో ఆయిల్ క్వాంటిటీ ఒక్కటే మనకి మిగలాలి. ఇంకా మిగిలిన ఇవన్నీ అలోవెరా కానీ ఇంకే వాటర్ కంటే మనం మిగలకూడదు. <clears throat> చూసారా అదిగోండి ఆ కలర్ వచ్చింది, మొత్తం అంతా ఫ్రై అయిపోయింది చూసారా. ఏదో చికెన్ పకోడీ ఫ్రై అయినట్టు ఫ్రై అయిపోయింది చూసారా. ఓకే అండి, ఈ ఆయిల్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి మీ రిజల్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇది డబ్బాలోకి అయితే తీసేసుకుందాం. సరే అండి, మన ఛానల్ మీకు నచ్చితే, నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఓకే అండి, బాయ్.